తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఈ పుస్తకాన్ని నిజంగా విద్యావంతులు ఏమన్నా తెలుసుకోవాలి, కలికాలంలో ఏదైనా సాధించాలంటే ఈ పుస్తకం చదవండి, తెలుసుకోండి. కొన్ని విషయాలు, రహస్య విషయాలు ఉంటాయి, చాలా వరకు మీడియా ద్వారా చెప్పడానికి ఉండవు, మీడియా ద్వారా చెప్పడానికి ఈ పుస్తకంలో ఉండవు. రావణ బ్రహ్మ ఏం చేశారు అంటే, తనకి తన తపస్సు అయిపోయింది, అంత అయిపోయింది. ఇప్పుడు ఆయనకు కావాల్సింది ఏంటి అంటే తనకు సామ్రాజ్యం కావాలి, తనకి సామ్రాజ్యం కావాలి, రాజ్యాన్ని వెళ్ళాలి, ఆ రాజ్యం ఎప్పటికీ ఉండాలి, తాను ఉన్నా లేకున్నా తన రాజ్యం ఎప్పుడు తన వంశానికి ఉండాలి అని కోరుకున్నాడు రావణ బ్రహ్మ. ఆ కోరుకున్నాడు కాబట్టి కమలాత్మిక ఉపాసన చేశాడు అమ్మవారు. ఆ ఉపాసన ఎప్పుడు కూడా నెరవేరకపోయేసరికి ఈ శ్రీచక్రాన్ని డీకోడ్ చేసి ఆ వనస్పతిని తీసుకొని ఆ వనస్పతిని ముందు పెట్టుకొని పద్మమాల అని దొరుకుతుంది. పద్మమాల అంటే కమలంలో తూడుతోడు చేసినటువంటి మాల. అది సహస్రదళ పద్మము యొక్క తూడైతే ఇంకా బాగుంటుంది, అది దొరకడం రేర్, కష్టము. సహస్రదళ పద్మము యొక్క తూడుతోటి ఆయన జపం చేశాడు, కమలాత్మిక జపం హిమాలయాల్లో చేశాడు. హిమాలయాల్లో ఇప్పటికి కూడా రావణుని యొక్క గుహ ఉంటుంది. మీరు కేదార్నాథ్ నుంచి కొంచెం లోపలికి వెళితే అక్కడ రావణ గుహ ఉంటుంది ఇప్పటికి కూడా. అక్కడ ఆయన చేసినటువంటి ఉపాసన ఫలితం వల్ల అమ్మవారు కటాక్షించారు.
అప్పుడు
ఆ అమ్మ కటాక్షించింది కాబట్టి అప్పుడు అమ్మవారు ఈ మూలిక ఇదేదైతే గనక వనస్పతి యొక్క మొదలు ఏదైతే ఉంటుందో, ఈ బదనిక ఎప్పటి వరకైతే నీ దగ్గర ఉంటుందో ఇది నీ యొక్క సామ్రాజ్యంలో స్థాపన చేసుకో. ఇది ఉన్నన్ని రోజులు నీ వంశానికి నేను అండగా ఉంటాను ఎప్పుడు కూడా. నిన్ను రాజ్యలక్ష్మి వదిలిపెట్టదు, నీ వంశమును రాజ్యలక్ష్మి వదిలిపెట్టదని నేను అనుగ్రహిస్తున్నాను, అమ్మవారు అనుగ్రహించింది. అందుకే అంత యుద్ధం జరిగినా కానీ అమ్మవారు అనుగ్రహించింది కదా. కాబట్టి రాముల వారు ఏం చేశారు? రావణాసురుని సంహరించారు, రావణ ఆసురీ తత్వాన్ని సంహరించారు. కానీ రావణ బ్రహ్మ బయటకు వచ్చాడు, నమస్కారం చేశాడు, మళ్ళీ స్వామివారి లోపల కలిసిపోయాడు. అప్పుడు వాస్తవంగా క్షత్రియుడి యొక్క లక్షణం ఏంది? రాజ్యం గెలిస్తే రాజ్యం తీసేసుకోవాలి. కానీ అక్కడ ఆల్రెడీ ఏముంది అని అంటే అక్కడ ఒక రూల్ ఉంది. ఏంటిది అంటే అమ్మవారు ఆల్రెడీ రావణ బ్రహ్మకి వరం ఇచ్చింది కాబట్టి వీళ్ళ వంశానికి ఇచ్చేయాలి తప్ప నేను తీసుకోవడానికి లేదు, తీసుకోవడానికి లేదు. కాబట్టి రావణ సంహారం జరిగినా మళ్ళీ రావణ బ్రహ్మ వంశస్థుడైనటువంటి విభీషణుడికి అది ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత విభీషణుడికి ఒక మాట చెప్పారు, ఏమిటంటే ఇది స్వర్ణలంక, రాబోయేటువంటిది మంచి కాలం కాదు, కాబట్టి నీకు గుప్తముగా ఉండేటువంటి శక్తిని ప్రసాదిస్తున్నాను అని చెప్పి శక్తిని ప్రసాదించారు. అప్పటి నుంచి రహస్యమయంగా లంకా నగరం ఇప్పటికీ ఉంది.
కాకపోతే అందరూ లంక అనుకుంటే శ్రీలంక అనుకుంటారు. శ్రీలంక లంక కాదు,
ఇది పెద్ద సందేహం గురువుగారు, ఖచ్చితంగా అడగాలనుకున్నాను. ఇప్పుడు చూస్తున్నటువంటి శ్రీలంక ఉంది ఏదైతే ఉందో అదే లంకన, రావణ లంకన, వేరే ప్రదేశమా?
కాదు కాదు కాదు, శ్రీలంక లంక కాదు,
గుప్తంగా ఉంది అంతే.
గుప్తంగా ఉంది. ఇప్పటికీ మీరు ఫస్ట్ ఇది తెలుసుకోవాలి. శతయోజన విస్తీర్ణం, 100 యోజనాలు.
కరెక్ట్.
ఒక యోజనం అంటే 12 కిలోమీటర్లు, శతయోజనం అంటే 1200 కిలోమీటర్లు.
హనుమాన్
1200 కిలోమీటర్లు మీరు రామేశ్వరం నుంచి రూట్ మ్యాప్ వేసుకోండి. రామేశ్వరం నుంచి రూట్ మ్యాప్ వేసుకుంటే, లేదంటే లంక నుంచి అయినా వేసుకోండి.
ఎక్కడైతే పాయింట్
శ్రీలంక కూడా భారతదేశంలో ఒక భాగం మాత్రమే. భారతదేశంలో కూడా శ్రీలంక ఒక భాగము.
20-30 కిలోమీటర్లు కూడా ఉండదు కదా గురువుగారు అసలు శ్రీలంక.
కాకపోతే ఆ రామసేతువులో ఇది కూడా సేతువే. రామసేతు 2 పార్ట్లుగా కట్టడం జరిగింది. రామేశ్వరం నుంచి శ్రీలంక వరకు ఒకటి, శ్రీలంక నుంచి లంక వరకు ఒకటి.
అటు నుంచి అట్లా.
సో ఇది ఏదైతే కట్టారో ఇది కేవలం 2 రోజుల్లో కట్టారు. ఏది ఇక్కడ నుంచి శ్రీలంక కట్టింది కేవలం 2 రోజుల్లోనే. అంటే రోజుకి 10 రోజుల్లో కట్టాలి అని క్లియర్గా చెప్పేశారు. 10 రోజుల్లో జరగాలి. రోజుకి 10 యోజనాలు కట్టాలి. అంటే రోజుకి 120 కిలోమీటర్లు, రోజుకి 120 కిలోమీటర్లు కట్టాలి. 10 రోజుల్లో కట్టినటువంటి రావణ సేతు అది, రామసేతు. రామసేతు 10 రోజులు కట్టారు కాబట్టి ఒక రోజులో 120 కిలోమీటర్లు కన్స్ట్రక్షన్ చేశారు అది.
అమ్మ బాబాయ్, అసలు మిరాకిల్స్ ఇవన్నీ.
కాబట్టి మీకు అది బాగా తెలియాలి అని అంటే మీరు సోమనాథ్కి వెళ్ళాలి. మీకు సోమనాథ్కి వెళ్తే తెలుస్తుంది.
ఒక పెద్ద పోల్ ఉంటుంది, ఇక్కడి నుంచి కనుచూపు మేరలో
సోమనాథ్లో ఒకటి ధ్రువపోల్ అని ఒకటి ఉంటుంది.
సముద్రానికి చూపిస్తూ ఉంటుంది కదా.
సముద్రం దక్షిణ ధ్రువం, ఇక్కడి నుంచి అక్కడ శ్లోకం కూడా రాసింది ఉంటుంది. ఆ సముద్రస్య ధ్రువాంతం అని చెప్పేసి అని చెప్తారు. అంటే ఈ ఏదైతే బాణం చూపిస్తుందో ఆ దక్షిణ ధ్రువం వరకు ఎలాంటి అడ్డంకులు లేకుండా, పర్వతాలు లేవు, ఏం లేవు, ఆ సముద్రం
భూభాగం అసలు లేదు అనేది, అసలు భూభాగం అనేదే ఉండదు అని చూపిస్తుంది.
భూభాగమే లేనటువంటి ధ్రువక్షేత్రము అదని చెప్తారు. నాకు తెలిసి ఈ లంకాపురి ఎక్కడో లేదు. ఏదైతే కుమారి ఖండం అని ఏదైతే అంటారో ఆ కుమారి ఖండంలోనే శ్రీలంక కూడా, ఈ లంక కూడా ఒక భాగము ఆ లోపల ఉంటుంది. ఇప్పటికి కూడా అదృశ్య రూపంలోనే ఉంటుంది. అదృశ్య రూపంలో లంకానగరం ఇప్పటికీ ఉంది.
ఉంది,
మళ్ళీ సత్యయుగం వస్తే తప్ప లంకానగరం కనబడదు ఎవరికి కూడా.
బయటికి కనిపించదు అంటారు,
అది అందుకే ఇప్పటి వరకు కూడా విభీషణుడు ప్రతిరోజు తెల్లవారుజామును సూక్ష్మ రూపంలో వచ్చి శ్రీరంగంలో స్వామివారి పూజ చేసుకొని వెళతాడు అని ఇప్పటికీ ఉంది. అది జరుగుతుంది కూడా, ఆధారాలు కూడా ఉన్నాయి.
సేవిస్తారు. అవును, కొన్ని ఆధారాలు కూడా తెలిసాయి. అవునండి, అవును.
అందుకే రావణ బ్రహ్మ అయినా సరే అమ్మవారు ఉపాసన చేశాడు. బాగా గుర్తుపెట్టుకోండి. విష్ణు అయినా, బ్రహ్మ అయినా, శివుడైనా వీళ్ళందరూ కూడా మళ్ళీ కారణ జన్ములే అవుతారు. అమ్మవారి యొక్క దేవీ భాగవతం మనం చదివితే విష్ణువే గొప్ప అని మనం అనుకుంటాం, శివుడే గొప్ప అని మనం అనుకుంటాం. దేవీ భాగవతం చదివిన తర్వాత అర్థమవుతుందంటే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా అమ్మవారి యొక్క క్రీగంటి చూపును చూసి అమ్మవారి యొక్క కాలు బొటన వేలిని దర్శనం చేసుకొని వాళ్ళు సృష్టి స్థితి లయలు చేయడానికి వెళ్ళిపోతారు అని మనకి దేవీ భాగవతంలోని యొక్క ఇంట్రొడక్షన్లోనే తెలుస్తుంది.
ప్రారంభిస్తారు.
మనకి లలితా సహస్రనామంలో కూడా తెలుస్తుంది. లలితా సహస్రనామం పూర్వపీఠిక చాలామంది ఎవరు పూర్వపీఠిక చెప్పరు. లలితా సహస్రనామం పూర్వపీఠిక ఏమిటి, లలితా సహస్రనామాన్ని ఎలా విభజించి అర్థం చేసుకోవాలి, లలితా సహస్రనామ తత్వం ఏంటి, తర్వాత ఉత్తర పీఠిక ఏమిటి, ఇది అంతా కూడా తెలుసుకోవాలి. శ్రీ విద్యలో ఇది కూడా ఒక భాగం, శ్రీ విద్యలో తెలుసుకోవాలి. అది కూడా నేను మీకు చెప్తాను, అది కూడా మీరు నోట్ చేసుకోండి.
తప్పకుండా. కానీ చాలా పెద్ద సందేహం ఇవాళ నివృత్తి చేశారు.
ఎందుకోసమంటే
ఎందుకు విభీషణులకే రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోయారంటే అది ఖచ్చితంగా కమలాత్మిక అమ్మవారి అనుగ్రహం వల్ల విడిచిపెట్టారు.
కమలాత్మిక అమ్మ అనుగ్రహము ఎక్కడి వరకైతే ఆ బదనిక ఎప్పుడైతే వాళ్ళ పూజా స్థానంలో ఉంటుందో అప్పటి వరకు వాళ్ళ రాజ్యం ఎవరికీ వెళ్ళదు, వాళ్ళ వంశానికే ఉంటుంది అనేది అది అమ్మ ఇచ్చిన అనుగ్రహం. కాబట్టి ఆ బదనిక మీ దగ్గర పెట్టుకుంటే మీ ఒక్కళ్ళకి కాదు, మీ కంప్లీట్ మీ వంశాలకి అనుగ్రహిస్తుంది.
మరి అది మా దాకా చేరాలంటే
మీరు ఏది ఇచ్చినా ఇంకో రహస్యం ఏం తెలుసా, ఏ చెట్టు మొదలైనా బదనికైనా సరే ఎండిపోతుంది. ఈ వనస్పతి ఏదైతే ఉంటుందో ఇది ఎండిపోదు,
అవునండి, ఎంతో కొంత ఎప్పటికీ అలా ఫ్రెష్గా ఉంటుందండి.
ఫ్రెష్గా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏం తెలుసా, అది ఆంజనేయ సింధూర పువ్వు యొక్క ఏదైతే ఉంటుందో, ఆంజనేయ స్వామి సింధూరం పెడతాం కదా, ఆ గంధాన్ని తింటుంది, సింధూర గంధం తింటుంది.
ఓ
అది లైవ్ వుడ్ ప్లాంట్. అది మీరు 1000 ఏళ్ళైనా చనిపోదు, అది బాగా గుర్తుపెట్టుకోండి.
మామూలుగా అలా పెట్టేయచ్చండి, నీళ్ళల్లో ఏమైనా వేయాలా?
నీళ్ళు అసలు ముట్టకూడదు, నీళ్ళు ముడితే చనిపోతుంది. నీళ్ళు తడి తాకూడదు, దానికి తడి తాకకుండా పూజించాలి.
ఆహా, నీళ్ళు తడి తాకించకూడదు.
దానికి కొన్ని రహస్యాలు ఉన్నాయి, అది మీకు చెప్తాను. తిరుమల ప్రాశస్త్యానికి సంబంధించి ఒకటి విషయం వచ్చినప్పుడు చెప్తాను.
తప్పకుండా.
ఎందుకోసమంటే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మీకు ఇప్పుడు కాంతారా మూవీ చూసి ఉంటారేమో, కాంతారా చాప్టర్ ఇప్పుడు లేటెస్ట్గా రిలీజ్ అయింది.
అవునండి.
ఇందులోపల రెండు శక్తులు చూపించారు. ఈశ్వరుని యొక్క పూల తోట అని ఒకటి చూపించారు. రెండోది ఏంటంటే ఆసురీ శక్తిని కూడా చూపించారు. అంటే శివుణ్ణి సైతం కట్టిపాడేసేటువంటి యొక్క శక్తి కలిగినటువంటి వాడు అని ఇంకొక నెగిటివ్ క్యారెక్టర్స్ కూడా చూపించారు. రెండు ఉంటాయి, బాగా గుర్తుపెట్టుకోండి. అది మీకు అర్థం అవ్వాలంటే నేను మళ్ళీ ఒక స్పెషల్ వీడియో చెప్తాను, అది మీరు అది అర్థం చేసుకోండి.
ఎక్కడైనా కూడా తప్పకుండా చేద్దాం.
కొన్ని శక్తులు ఉంటాయి, వాటికి నీటి తాకూడదు. నీళ్లు తగిలితే అవి శక్తులు వేరే ఉంటుంది, నిర్వీర్యం.
నిర్వీర్యం అయిపోతాయి.
నిర్వీర్యం అంటే కొన్ని ఉన్నాయి. తిరుమలలో కూడా ఒక విషయం జరిగింది. తిరుమలలో ఏంటంటే కొన్ని రోజుల పాటు తిరుమలకి ఒక వ్యక్తి తిరుమలకి చైర్మన్ అయ్యారు. ఆయన అకస్మాత్తుగా మరణించడం జరిగింది. ఈవెన్ ఆయనకు హాస్పిటల్స్ పెద్ద పెద్ద అన్నీ ఉన్నాయి, అయినా సరే ఆయన అకస్మాత్తుగా మరణించారు. ఆ రహస్యం చాలామందికి తెలియదు.
గురుగారు మరి ఇంతకీ ధన్వంతరి గురించి ఇంత సారీ ధన్వంతరి వచ్చింది, వనస్పతి. గురుగారు మరి వనస్పతి గురించి ఇంత విశేషంగా చెప్పారు, మరి అటువంటిది మా దాకా చేరాలంటే ఎలా? మాకు అసలు అవకాశం ఉంటుందా?
ఎందుకుండదు. నేను సంవత్సరానికి కేవలం ఒక 100 మందికి మాత్రమే ఇస్తాను.
ఓకే.
ఆ 100 మందికి కూడా నేను వాళ్ళని చూస్తాను, నాకు నచ్చితేనే ఇస్తా, లేకపోతే ఇవ్వను. సంవత్సరానికి కేవలం ఒక 100 మందికి మాత్రమే ఇస్తా.
అయ్యో.
వాళ్ళకి దైవం పట్ల భక్తి, విశ్వాసము, గురువు పట్ల శ్రద్ధ, గురువు పట్ల గౌరవం ఉండి ధనం మీద కాంక్ష ఎక్కువగా ఉండకూడదు, ధనం మీద అతికాంక్ష ఉండకూడదు, దానగుణం ఉండాలి, పేషెన్స్ ఉండాలి.
ముందు.